ప్రదర్శించే స్టాండర్డ్స్ చూశాను. అప్పుడు అనుకున్నాను, ఈ స్కూలు మ్యాక్సిమం ఈ మండలానికి టాప్లో ఉంటుంది అనేది ఒక నమ్మకం. మా అప్పుడు మా వైఫ్ కూడా అదే చెప్తున్నాను, చూడు ఈ తర్వాత ఈ స్కూల్ని మనం పట్టుకోలేము కూడా. ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారండి, నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏమనుకోకండి, తెలుగు టీచర్కి ప్రత్యేకంగా నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ ఫస్ట్ మనం పిలిచేది అమ్మ, అమ్మ అంటే తెలుగు. నాకు చాలా ప్రత్యేకమైన అభిమానం తెలుగు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా సరే ఒక సమస్యని ఒక్కొక్కరు ఒక్కొక్క భాషలో చెప్పుకుంటారు. అలాగే మన భాష తెలుగు కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చాలా వరకు చాలా బాగా స్పెండ్ చేస్తుంది టైం లాంగ్వేజెస్ మీద. అందులోనే తెలుగుని చాలా బాగా ఇంకా బాగా ఇంప్రూవ్ చేస్తున్నారు. అయితే ఇందులో నేను ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి ఒక విషయం చెప్తాను, తర్వాత సెలవు తీసుకుంటాను. నేను బేసిక్గా నేను ఒక సెయిలర్నండి. చాలా దేశాలు తిరిగి ఉన్నాను. ఇప్పటికీ చాలా వరకు దేశాలు, ఐదు కాంటినెంట్స్ అంటే ఐదు ఖండాలు తిరిగి ఉన్నాను. నేను ఏ దేశంకి వెళ్ళినా ఫస్ట్ నేను అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి చాలా ఆరా తీస్తానండి. నాకు క్యూరియాసిటీ అనమాట. అంటే నా దేశం ఏ స్థాయిలో ఉంది ఎడ్యుకేషన్ సిస్టంలో, వేరే దేశాలు ఏ స్టాండర్డ్స్లో ఉన్నారు అంటే నేను తూకం వేసుకుంటున్నాను. అంటే ఎట్లా ఉంది మన పిల్లల తాలూకు అలవాట్లు ఎలా ఉన్నాయి, మన పిల్లల తాలూకు అభిరుచులు ఎలా ఉన్నాయి, ఇలా ప్రతి దేశంలో కూడా నేను ఫస్ట్ స్కూల్లో పర్మిట్స్ని నేను చూస్తుంటాను. అంటే నాకు వీలైనంత వరకు నేను గ్యాదర్ చేస్తుంటాను. అందులో కొన్ని కొన్ని దేశాల యొక్క స్టాండర్డ్స్ అనేవి అవుట్ స్టాండింగ్ అని చెప్పాలి. ఎందుకంటే ఒప్పుకోవాలి, అక్కడ ఉన్న పరిస్థితులు, వాళ్ళకున్న ఎడ్యుకేషన్ మీద వాళ్ళకున్న పర్సెప్షన్, వ్యూ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఇప్పుడు అదే స్టాండర్డ్స్ని విశ్వానికి విజ్ఞతని, విషయాన్ని, తర్వాత ఈ ఎడ్యుకేషన్ని పరిచయం చేసిన మన భారతదేశంలో ఇంత స్టాండర్డ్స్ అనేవి తగ్గిపోవడానికి గత కొద్ది సంవత్సరాల క్రితం లేకపోతే కొన్ని తరాల క్రితం జరిగిన కొన్ని పొరపాట్లు, ఆ పొరపాట్లు మన దేశంలో చాలా మంది ప్రజలు బలైపోయారు. ఎక్కడ బలైపోయారంటే ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్ మళ్ళీ రీక్రియేట్ చేయాలి, దాన్ని రిట్రైవ్ చేసుకోవాలి మనం. ఆ రిట్రైవ్ చేసిన క్రమంలోనే ఇప్పుడు ఇస్రో అంటే ప్రపంచంలో, అంటే నేను ఇన్ని దేశాలు తిరిగినా ఫస్ట్ స్టాండర్డ్ ఏంటంటే సైన్స్ పరంగా చూస్తుంటాను. ఇప్పుడు మన ఇస్రో మీరు ఒకసారి ఊహించండి, ఇస్రో సాధించిన ఘనత ఏ దేశంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఇస్రోకి వచ్చి మన శాస్త్రవేత్తల యొక్క వాళ్ళ అనుభవాన్ని వాళ్ళు గ్యాదర్ చేసుకుంటున్నారు. ఎందుకు అంటే because of cost. బయట ఇప్పుడు ఎలాన్ మస్క్ ఉన్నారు, వాళ్ళు స్పేస్ ఎక్స్ని వాళ్ళు కండక్ట్ చేస్తారు అనమాట అమెరికాలో.
ఎలాన్ మస్క్ నుంచి ఒక ఉపగ్రహం ఒక దేశం పంపించాలి అంటే ఫర్ ఒక ఎగ్జాంపుల్గా ఒక పది కోట్లని వేసుకుందాం. అదే మన దేశంలో కోటి రూపాయలకే అవుతుంది. ఎక్కడుంది మిస్టేక్ అంటే ఎడ్యుకేషన్. మన దగ్గర లేని ఎడ్యుకేషన్ ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎందుకంటే నేను ఇన్ని దేశాలు తిరిగిన అనుభవంతో నేను చెప్తున్నాను, ఇది మాత్రం చెప్పగలను. కాకపోతే ఒక్కొక్క దేశం బయట దేశాలకు వెళ్ళినప్పుడు ఒక మన ఇండియాలో ఉన్న స్టేట్స్ ఒక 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 దేశం కింద వాళ్ళు పరిగణిస్తారు. సో వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే వనరులు ఎక్కువ ఉంటాయి, పాపులేషన్ తక్కువ ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే ఆ వనరుల్ని పాపులేషన్ ఇంప్రూవ్మెంట్ ప్లస్ దేశాన్ని తాలూకు ఇంప్రూవ్మెంట్ కోసం వాడుతుంటారు. అందువల్ల కొన్ని కొన్ని దేశాలు ఎడ్యుకేషన్ ఫ్రీ చేస్తుంది. ఎడ్యుకేషన్ ప్లస్ హెల్త్ ఈ రెండు ఫ్రీ. కొన్ని కొన్ని దేశాలు, అన్ని దేశాలు చెప్పడానికి లేదండి, ఇది కొన్ని కొన్ని దేశాలు. అందులో మన దేశం కూడా చాలా వరకు ఎడ్యుకేషన్ మీద చాలా కఠినంగా శ్రమ పడుతున్నారు. ఆ రకంగా మన గవర్నమెంట్కి మనం ఒక thanks చెప్పుకోవాలి. ఇది ఇలాగే కొనసాగి మన పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే మా ముగ్గురు పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. నేను ఇంకా వేరే ఎక్కడ నాకు నాకంటూ వేరే ప్రిఫరెన్స్ ఏం లేదు. ఈ స్కూల్ తప్పితే నాకు వేరే ఆప్షన్ కూడా దొరకట్లేదు. ఈ స్కూల్ కొన్ని ప్రత్యేకత మీ అందరూ ఎలా చూస్తున్నారు, కానీ నేను చూసే విధానం చెప్తాను. First of all atmosphere. Atmosphere is very cool and very normal here. ఇక్కడ చాలా బాగుంటుంది అట్మాస్ఫియర్. ఇంకోటి పొల్యూషన్ లేదు. మీరు ఒకసారి చూడండి, ఒకసారి నా నా దృష్టిలో మీరు ఆలోచించండి, పొల్యూషన్ అనేది లేదు. ఇంకోటి ట్రాఫిక్ అనేది జీరో, ఓన్లీ వీళ్ళ ట్రాఫిక్ మాత్రం ఉంటుంది. అదే బయట స్కూల్స్లో వెళ్ళినప్పుడు రోడ్డు దగ్గర నుంచే వాళ్ళు వెళ్ళాలి, ఎంత భయపడుతూ ఉండాలండి. నువ్వు రోజు భయపడాలి. అలాగని వాళ్ళు చదివించట్లేదంటే మనకున్న అడ్వాంటేజ్, మనకి ఇది చక్కగా దొరికింది, మనం యూటిలైజ్ చేసుకుంటున్నాం. అలా ప్రతి తల్లిదండ్రులు కూడా మన పిల్లలకి ఈ తెలుగు అనే ఒక ఇందాక నేను చెప్పాను కదా, ప్రతి పిల్లలకి కూడా మన దేశ చరిత్ర అనేది చాలా అవసరం, వాళ్ళకి చెప్పాల్సిందే. మన దేశం తాలూకు గొప్పతనం చెప్పాలి, మన దేశం యొక్క చరిత్రను చెప్పాలి. అందులో నుంచి ఏంటంటే వాళ్ళకి దేశం మీద మమకారం అనేది ఏర్పడుతుంది. దానివల్ల ఈ శాస్త్రవేత్తలందరూ బయటికి వెళ్ళిపోకుండా, ఇప్పుడు ఇస్రో ఎందుకు నిలబడిందండి? ఒక తరం మన ముందు తరం వాళ్ళు కష్టపడి ఎలాగైనా సరే మన మన దేశానికి ఒక పేరు తేవాలి. ఇప్పుడు వరల్డ్ టాప్ త్రీలో ఇస్రో అనేది ఒకటి ఉంది. ఉంది అంటే మనలాంటి అంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు కష్టపడి పిల్లల్ని ఇక్కడే పెట్టబట్టి, అలాగే మన పిల్లల్ని మనం ఇక్కడే చదివించి మనకి మన దేశానికే ఉపయోగపడితే ఇలాంటి ఇస్రోలు ప్రపంచంలో మనమే టాప్గా ఉంటామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన యాజమాన్యానికి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.